సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం జగంపేట గ్రామంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఆలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఏకగ్రీవంగా శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయ నూతన చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన షేరికారి వెంకట్ రెడ్డి ఆలయ పాలక వర్గ సభ్యులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ జెడ్పీటీసీ కొలాన్ బాలరెడ్డి, మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వెంకటేశం గౌడ్ పాల్గొని చైర్మన్ పాలకవర్గ సభ్యులను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయ నూతన పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని వారు తెలిపారు. అనంతరం ఆలయ చైర్మన్ వెంకట్రెడ్డి మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి పదవి బాధ్యతలను అప్పగించిన వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. వైస్ చైర్మన్గా తీగళ్ల మహేష్ గౌడ్, జోగు మహేష్, డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి దుర్గయ్య, ఆలయ కమిటీ సభ్యులు కృష్ణారెడ్డి, చిరంజీవి, దశరథ్, రాంబాబు, శ్రీశైలం, సురేందర్ రెడ్డి, మధుగౌడ్, మాజీ సర్పంచ్లు ప్రకాశంచారి, వెంకటయ్య, నాయకులు శంకర్ రెడ్డి, శంకరప్ప, గోవర్ధన్ రెడ్డి, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జ్వలంతీం గౌరవజినీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవికం శరణమహం ప్రపద్యే సుచరసి చరసే నమః. విశ్వ
ఓం ధ్రువం జయ రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం జ ఇంద్రశ్చగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిధాయ ధ్రువం ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆద్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఈ సందర్భంగా అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
బుల్ రేణుకా ఎల్లమ్మ మాతాకి, బుల్ రేణుకా ఎల్లమ్మ మాతాకి, బుల్ రేణుకా ఎల్లమ్మ మాతాకి.
ధ్రువంతే రాజావరుణ ధ్రువం దేవ. జై బలో రేణుకా ఎల్లమ్మ మాతా కీ.
ఏదైనా నిష్టంగా కోరుకోండి, తప్పనిసరిగా ఆ కోరికను నెరవేర్చే తల్లి మన జంగంపేట ఎల్లమ్మ అని చెప్పి తెలియజేస్తూ, మరి గ్రామస్తులు వెంకన్న నీ మీద పెద్ద బాధ్యత ఉంది, చాలా పెద్ద బాధ్యత ఉంది. ఈ గుడిని బాగా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మా ప్రకాష్ అన్న చెప్పినట్టుగా మిగతా అన్ని అన్ని వసతులు ఇక్కడ కల్పించినట్టయితేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా పాల్గొని అందరి సహాయ సహకారాలు తీసుకొని ఇంకా బాగా ఈ గుడిని వెంకటరెడ్డి గారు, మీ తండ్రి కూడా బొంతపల్లి గుడికి చైర్మన్ చేసిండు, జిన్నారానికి సర్పంచ్ చేసిండు. మరి ఇప్పుడు మీరు వచ్చిండ్రు, మీరు కూడా నిస్వార్థంగా ఈ గుడికి సేవ చేయాలని చెప్పేసి సేవ చేస్తారని చెప్పి, అట్లాగే ఎంపీపీ మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ ఒక కోరిక కోరుతున్నా, అక్కడి నుండి ఇక్కడ వరకు రోడే ఏపీయాలని అనుకున్నాం, అప్పుడు సాధ్యం కాలేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి నువ్వు ఆ డిసిషన్ తీసుకొని గవర్నమెంట్ లో మాట్లాడి మరి జంగంపేట మెయిన్ రోడ్ నుండి ఇక్కడ వరకు, అట్లాగే మెయిన్ రోడ్ లో కూడా ఒక కమాన్ కావాలి. ఎవరైనా భక్తులు ఎవరైనా సరే ఆ భక్తుల ద్వారా ఒక కమాన్ ఏర్పాటు చేసినట్టయితే ఎల్లమ్మ గుడి ఉంది అని తెలుస్తుంది. కాబట్టి అదొకటి ఎంపీపీ గారు రవీందర్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని అతి త్వరలోనే ఈ గుడి వరకు సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఈ ఎవరైతే నిజంగా కష్టపడరో వాళ్ళందరినీ కూడా అమ్మవారు మంచిగా చూడాలి.
రావాలంటే ఈ వరిపండు మధ్యలో నుంచి వరము మధ్యలో నుంచి నడుచుకుంటూ ఇక్కడికి రావడం జరుగుతుంది. చిన్నగా ఉండే గుడి కూడా చిన్నగా ఉండే ఇక్కడికి వచ్చి చిన్న దావత్ కూడా చేసుకోవడం జరుగుతుంది అప్పుడు. కానీ ఇంత పెద్దగా ఈ యొక్క గుడి ఏర్పాటు చేసుకోవడం, అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చి తమ సహాయ సహకారాలు అందించినందుకు వారందరూ కూడా అమ్మవారి కృప మన జిన్నారం మండల ప్రజల మీద కాకుండా, జంగంపేట ప్రజల మీద కాకుండా జిన్నారం మండల ప్రజల మీద అందరి మీద అమ్మవారి కృప ఎల్లవేళలా ఉంటూ అమ్మవారు ఎల్లవేళలా అందరినీ కూడా కాపాడుతుందని కూడా తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద టెంపుల్ లో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడము ఒక్కటే కారణము, మీరందరూ కూడా యూనిటీగా ఉండి టెంపుల్ కట్టుకోవడం ముఖ్యం కాదు, టెంపుల్ ని మెయింటైన్ చేయడం ముఖ్యం. పంతులు గారు శ్రీనివాస్ గారు నిజంగా ప్రతిరోజు ప్రతి మంగళవారం అమ్మవారి పూజ జరిపించి అతను కూడా వాట్సాప్ లో మాకు ఫోటోలు పంపించడం జరుగుతుంది. వారికి కూడా అమ్మవారి కృప ఎల్లవేళలా వారి మీద ఉండి ఇదే విధంగా జంగంపేట గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది కోరుకుంటున్నాను.
వెంకరెడ్డితో పాటు కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు కమిటీ వేసుకోవడం జరిగిందంటే కమిటీ సభ్యులు చైర్మన్తో పాటు సభ్యులకు కూడా బాధ్యత పెరిగింది. మరి ఈ గ్రా ఆలయం పునర్నిర్మించుకొని మరి ఇక్కడ రెండు వార్షికాలు కంప్లీట్ చేసుకొని మరి ఈరోజు కమిటీ వేసుకొని దీన్ని దినదిన అభివృద్ధి చెందాలి. ఇంకా ఆలయం ముందుకెళ్ళాలంటే ఒక కమిటీ వేసుకున్నట్టయితేనే బాగుంటుందని చెప్పి మంచి ఉద్దేశంతో గ్రామ ప్రజలందరూ మాట్లాడుకొని ప్రతి ఒక్కరికి కమిటీలో ప్రాధాన్యత ఇచ్చినందుకు కూడా వాళ్ళందరికీ కూడా సహకరించినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కమిటీ చైర్మన్తో పాటు సభ్యులైతే ఎవరైతే ఉన్నారో పరిచయం ఉన్న వాళ్ళతో అందరితో ఏ కమిటీ సభ్యుడికి ఎవరైతే పరిచయం ఉన్నారో అంతో కొంత చంద రూపంలో తీసుకొచ్చి అభివృద్ధి చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మరి అదే విధంగా వెంకన్న గారు అన్నట్టు మరి ఈరోజు పలకపూచమ్మ లెక్క తయారు కావాలంటే మరి ఇక్కడ ఏదైతే మొక్కుబళ్ళు ఉంటాయో మొక్కుతే అమ్మవారు కోరికలు నెరవేరుస్తుందో నెరవేర్చినప్పుడు ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళు చర్చగా ఇక్కడ కార్యక్రమాలు చేసుకొని వెళ్ళే విధంగా మరి గ్రామస్తులందరూ కూడా సహకరించాలి. కమిటీ సభ్యులందరూ సహకరించినప్పుడే ఆ విధంగా దినదిన అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కమిటీ ఆలయ ఆలయానికి ఏదైతే అభివృద్ధికి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటా ఉన్నారో మరి నా వంతు పూర్తి సహాయ
ప్రజలకు, మీరు నా మీద నమ్మకం ఉంచి నన్ను ఎన్నుకున్నటువంటి ప్రజలకు అందరికీ నమస్కారాలు. మీరు నా మీద పెట్టిన బాధ్యత తప్పకుండా నెరవేరుస్తానని, ప్రతి సంవత్సరం కల్లా ఏదో ఒక రెండు ఏర్పాటు చేపిస్తామని నేను అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను. అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశాం.